YCP social media activist Varra Ravinder రెడ్డిని ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేసి విచారణ చేస్తున్నటువంటి నేపథ్యంలో విచారణలో varra ravindra reddy విస్తుపోయేటువంటి నిజాలను, వాస్తవాలను ఆయన బయటికి చెప్పినట్లుగా, ఆయన చెప్పినటువంటి నిజాల ద్వారా కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డికి ఉచ్చు బిగించబోతున్నట్లుగా, ఇప్పుడు ys avinash reddy arrest అవ్వడం ఖాయం అనేటువంటి వార్తలు తెర మీదకి వస్తున్న నేపథ్యంలో అసలు varra ravindra reddy ఏం చెప్పారు, ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలంలో ఏముంది, ఆ వాంగ్మూలం ఆధారంగా ఇప్పుడు avinash reddy arrest జరగబోతుందా అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
varra ravindra reddy గతంలో అలాగే ఇప్పుడు కూడా ఆయన ఇప్పుడు చంద్రబాబు గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద, అలాగే sharmila గారి మీద, సునీత గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, టీడీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు, పోస్టులు చేసినటువంటి నేపథ్యంలో ఆయన ఆంధ్రప్రదేశ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో విచారణలో భాగంగా ఆయన కొన్ని విస్తుపోయేటువంటి వాస్తవాలను బయటపెట్టారని, ఆ నిజాల ద్వారా ys avinash reddy arrest అవ్వడం ఖాయం అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
గోడ మీద రాసుకోండి, ఈరోజు రేపు avinash reddy అదుపులో తీసుకోబోతున్నారు అని. అదే జరిగింది, అంతకంటే ఏమి జరగదు.
ఓకే.
varra ravindra reddy అనే వ్యక్తి అతనిచ్చిన వాంగ్మూలంలో చాలా విషయాలు బయటకు వచ్చిన మాట వాస్తవం.
ఓకే.
ఈరోజు వరకు avinash reddy యొక్క పిఏ అయినటువంటి రాఘవరెడ్డి ఈ రోజు వరకు పోలీసులకు దొరకలేదు. ఇతను చెప్పాడు, ఏది ఇప్పుడు చెబుతున్న దాని ప్రకారం. రేపు పొద్దున్న న్యాయమూర్తి ముందు ఏం చెబుతాడనేది తర్వాత విషయం. పోలీసుల ముందు చెప్పారని చెప్పి ఇప్పుడు వరకు మనకు బయటకు వస్తున్న విషయం. ఆ తర్వాత రాఘవరెడ్డి అనేది అదుపులో తీసుకోవాలా, అది ఎన్నాళ్ళు పట్టిద్దో, వీళ్ళు దొరకడానికి ఎన్నాళ్ళు పట్టింది, రాఘవరెడ్డిని తీసుకురావడానికి ఎన్నాళ్ళు పట్టిద్దో. సిబిఐ వాళ్ళ వల్లే కాలేదు అవినాష్ రెడ్డిని అదుపులో తీసుకోవటం, వీళ్ళ వల్ల ఏమవుతుంది అని భావించొద్దు.
ఓకే.
ఎందుకంటే సిబిఐ వాళ్ళు రక్షిస్తారు. ఎందుకంటే అక్కడ జరిగే కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి, అప్పుడు అధికారంలో ఉండారు. అతను కనుక అదుపులో తీసుకుంటే అసలు పెత్తలకాయలకే ముప్పు వస్తుందని కాబట్టి ఆ రోజు రక్షించడానికి ప్రయత్నం చేశారు, రక్షించారు, వాళ్ళ మాట చెల్లుబాటు అయింది. సిబిఐ వరకు అది చెల్లుబాటు అవుతుంది. ఇక్కడ విషయం వచ్చేసరికి ఇక్కడ ఇప్పుడు అధికార మార్పిడి జరిగింది, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. నిస్సందేహంగా దీని మీద కనుక తీవ్రంగా ఆలోచిస్తే avinash reddy అదుపులో రావడం అనేది ఖాయం, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు.
ఓకే. varra ravindra reddy అసలు అప్రూవర్గా మారారా? ఆయన విచారణలో ఇటువంటి వాస్తవాలను బయటపెట్టాడు. ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలంలో ఏముంది, అసలు అది avinash reddy మెడకి ఎందుకు చుట్టుకోబోతుంది?
ప్రసార మాధ్యమాలు గొడవ గొడవ చేస్తున్నాయి, పత్రికలు గొడవ గొడవ చేస్తున్నాయి. ఆ చేసిన దాంట్లో చాలా వరకు నిజాలు ఉండలేదు.
వీళ్ళు ప్రాచుర్యం కోసం చేస్తున్నారు, కానీ వాస్తవం అక్కడ సరిగ్గా కనిపించట్లేదు.
ఓకే.
అందుకే నేను అన్నాను, varra ravindra reddy అనే వ్యక్తి న్యాయస్థానం ముందుకు వచ్చి ఏం చెప్తాడనే దాని మీదే ఆధారపడి ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
కాకపోతే కొన్ని సాక్ష్యాధారాలు కనపడుతున్నాయి కాబట్టి అతను రాఘవరెడ్డి మీద చెప్తే, అతను సజ్జల భార్గవరెడ్డి మీద చెప్తే, వాళ్ళిద్దరూ avinash reddy మీద చెప్తే అప్పుడు avinash reddy దగ్గరికి వెళ్తుంది.
అంటే నేను అసలు ఇప్పుడు ప్రతిపక్ష నాయకులు అంటే గతంలో ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి చంద్రబాబు గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద, sharmila గారి మీద, సునీత గారి మీద అనుచితంగా పోస్టులు పెట్టడానికి కారణం నాకు పైనుంచి స్క్రిప్ట్ వచ్చింది అంటూ varra ravindra reddy avinash reddy పేరు చెప్పినట్లుగా వాంగ్మూలంలో కూడా అదే ఉన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. దాన్ని మనం నమ్మాలా?
నేను అందుకే చాలా క్లియర్గా చెప్పాను నీకు, మరోసారి చెప్తున్నాను నేను. న్యాయస్థానం ముందు న్యాయమూర్తి ముందు అతను ఒప్పుకున్న దాకా అవన్నీ పరిగణలో తీసుకోవాల్సినంత పని ఉండదు. అప్పుడు దానికి సంబంధించినప్పుడు న్యాయస్థానం అప్పుడు వీళ్ళు విచారణకి వెళ్ళా. ఇప్పుడు అతను అన్నాడు, మీరు అన్నట్టు దాంట్లో చెప్పాడు, మరి వీళ్ళకి నోటీసులు ఎందుకు ఇవ్వలేదు అవినాష్ రెడ్డికి? ఎందుకు ఇవ్వలేదు నోటీసులు? చాలా లొసుగులు ఉంటాయి దీంట్లో, అంత సులువైన మార్గం కాదు ఇది.
ఓకే.
avinash reddy అనే అతను పులివెందులలో జగన్మోహన్ రెడ్డి కంటే బలమైన వ్యక్తి, అది మర్చిపోతున్నారు చాలామంది.
ఓ ఓకే. అందుకే గతంలో జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చినట్లుగా, అంటే జగన్మోహన్ రెడ్డి కడప పర్యటనకి ఎప్పుడు వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి మనుషుల కంటే avinash reddy మనుషులే ఎక్కువగా అక్కడ ఆ పర్యటనలో కనపడుతున్న నేపథ్యంలో ఒకసారి జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డిని పిలిచి వార్నింగ్ ఇచ్చినట్లుగా కూడా కొన్ని వార్తలు చూసాం. అంటే ఇదేనా కారణం?
అసలు అవన్నీ పనికి మాలిన ఆలోచనలు, పనికి మాలిన రాతలు, పనికి మాలినటువంటి ప్రచారాలు.
కాదు, అంటే మీరు చెప్పారు కదా ఇప్పుడు.
అందుకే చెబుతున్నాను, జగన్మోహన్ రెడ్డి హెచ్చరిక చేశారంటే చెబుతున్నాను నేను, అవన్నీ పనికి మాలిన మాటలు అని చెప్పి అయితే నేను చెబుతున్నా.
ఓకే ఓకే. అంటే జగన్మోహన్ రెడ్డి కంటే కూడా
జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అతని మీద ఆధారపడ్డాడు కాబట్టి అతనికి హెచ్చరికలు చేస్తాడని అయితే నేను భావించట్లేదు. అందుకే చెప్పాను,
ఓకే, అంటే జగన్మోహన్ రెడ్డి కంటే అవినాష్ రెడ్డికే కడపలో బలం ఎక్కువ ఉందంటారు.
కడపలో బలం ఎక్కువ ఉంది, పులివెందుల్లో కూడా బలం ఎక్కువ ఉంది,
ఓకే
ఇది వాస్తవం.
ఓకే.
ఇది మర్చిపోతున్నారు చాలామంది. ఇప్పుడు నేను అందుకే చెప్తుంది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోసం చాలామంది కూడా ప్రాణాలు ఇవ్వడానికి ఎలా సిద్ధంగా ఉంటారో అవినాష్ రెడ్డికి అంతకంటే ఎక్కువ మంది ఉంటారు అక్కడ.
ఓకే.
ఇదే రాఘవరెడ్డి గురించి చెప్పితే రాఘవరెడ్డి ఎట్టి పరిస్థితుల్లో కూడా avinash reddy పేరు చెప్పడు.
ఓ మరి ఇప్పుడు varra ravindra reddy avinash reddy పేరు ఎందుకు చెప్పినట్లు? అది కూడా వాస్తవం కాదంటారు?
చెప్పడం ఏముంది, రెండు బాధ్యత నువ్వు చెబుతావు, నేను చెబుతాం, తర్వాత న్యాయమూర్తి ముందు ఒప్పుకోవాలి కదా.
ఓకే.
పోలీసులు తనదైన బాణీలో విచారణ చేస్తే వస్తాయి కొన్ని, కానీ అవన్నీ, అందుకే నేను అంది పదే పదే ఎందుకు చెబుతున్నా అంటే అవన్నీ న్యాయమూర్తి దగ్గర ఒప్పుకోవాలి కదా.
అప్పుడేం చెబుతారు? గతంలో చాలా చూశాం కదా, మమ్మల్ని కొట్టారు, తిట్టారు, సంబోయారు, బెదిరించారు, అందుకని మేము చెప్పామండి, ఇది వాస్తవం కాదు, వాళ్ళకి ఏం సంబంధం లేదంటే అయిపోయా కేలు కథం, దుకాణం బంద్. జరిగేది అదే కదా. కాకపోతే ఇవన్నీ వాస్తవాలు కళ్ళ ముందు కనపడుతున్నాయి కాబట్టి దాన్ని తీవ్రంగా పరిగణిస్తే ఇంకా చాలా అంశాలు బయటకు ముడిపడి ఉన్నాయి.
ఓకే.
అవి వాటన్నిటిలో పెట్టుకుంటే అతన్ని ఇప్పుడు కొన్ని విషయాలు చూసుకుంటా ఉంటే ఆయన పేరు బయటకు వస్తూ ఉంది కాబట్టి దాని మీద చర్యలు తీసుకోవడానికి ఉపక్రమిస్తారేమో. కానీ ఈ విషయంలో చాలా స్పష్టంగా ఇప్పుడు అతను ఏం చెప్తాడు, ఆయన చెప్పినట్టు చెప్పలేదు కదా. రాఘవరెడ్డి మాకు చెప్పాడు, ఆయన చెప్పంటే అన్నాడు, కానీ రాఘవరెడ్డిని ఉదాహరించాడు కదా. రాఘవరెడ్డి చెప్పాలి కదా avinash reddy పేరు, అప్పుడు కదా జరిగే ఇవన్నీ.
ఓకే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసులు అయితే రాఘవరెడ్డి కోసం అన్వేషిస్తున్నారు.
అదే జరుగుతుంది. అతను అదుపులోకి వచ్చిన తర్వాత అతను ఏం చెప్పాడో చూసుకున్న తర్వాత అది న్యాయస్థానం ముందు ఒప్పించిన తర్వాత అప్పుడు avinash reddy మీద చర్యలు ఉంటాయైతే నేను భావిస్తున్నాను.
ఓకే. ఇప్పుడు varra ravindra reddy ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారంగా అంటే avinash reddy కాకుండా ఇంకెవరి మీద చర్యలు ఉండేటువంటి అవకాశం ఉందంటారు? ఇంకెవరి పేర్లైనా బయటకు వచ్చాయా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు వాళ్ళు కొన్ని పేర్లు బయటకు వచ్చింది, భార్గవరెడ్డి పేరు బయటకు వచ్చేసింది, రాఘవరెడ్డి పేరు మీద బయటకు వచ్చేసింది. అక్కడ ఇదంతా కూడా తాడేపల్లి పక్కన ఉన్నటువంటి ఒక భవనంలోనే జరిగిందని చెప్పి బయటకు వచ్చేసింది. ఇప్పుడు చివరికి ఏ విధంగా అనుకుంటున్నారంటే జనం అనుకునే మాట నేను చెప్తున్నాను, ఇది జగన్మోహన్ రెడ్డి, భార్గవరెడ్డి, భారతిరెడ్డి గారికి తెలియకుండా జరగలేదు అనేది ప్రజలందరూ ఆలోచన.
సార్. ఓకే.
వాళ్ళ దగ్గర నుంచి సందేశం వస్తేనే అది avinash reddy రాఘవరెడ్డి పురమాయించాడనేది జనాందరూ ఈరోజు భావిస్తున్నటువంటి విషయం. అందుకే నేను చెప్తున్నాను, ఇది రాఘవరెడ్డి దగ్గరే ఆగిపోతుంది నాకు తెలిసినంత వరకు.
ఓకే.
ఆ తర్వాత మిగిలిన విషయాలన్నీ కూడా.
ఓకే.
కాకపోతే ఒక భయం అనేది ఏర్పడుతుంది మిగిలిన వాళ్ళకి. నిజంగా కనుక వీళ్ళు చర్యలు తీసుకుంటే మిగిలిన వాళ్ళు ఇంత విచ్చలవిడిగా మాట్లాడకుండా ఉండటానికి, రాతలు రాయకుండా ఉండటానికి అవకాశం అయితే దొరుకుతుంది.
అలర్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందంటారు.